పరిస్థితులు కానీ, వైసీపీ రాజ్యసభ సభ్యుల వేరే వేరే పర్సన్స్ ఇవన్నీ కూడా పక్కన పెడదాం. రైతులకు సంబంధించి మీరు చేస్తామన్నది రైతు భరోసా కావచ్చు, లేదంటే ఇప్పుడు ప్రీమియం సంబంధించి కావచ్చు.
ఖచ్చితంగా ఆశ గారు మేం చేస్తాదన్నది లే మేము చేస్తాదన్నది ఖచ్చితంగా చేస్తాం.
మీరు ఇంతకుముందు ఇంకొక మీరు ఇంతకుముందు ఒక కామెంట్ చేస్తున్నారు, మీ పరిపాలన నచ్చితే ప్రజలకు పట్టం కట్టేవారని. వారి వర్షంలో ఏంటి, మీరు తలకు మించిన మేము ఎంతవరకు చేయగలం అంతవరకు చెప్పున్నాం, రాష్ట్ర ఆర్థిక స్థితిగతులను బట్టి మీరు అంతకు మించి చెప్పున్నారు కాబట్టి ప్రజలు ఆశపడ్డారు ఏదో చేస్తారని, కానీ చేయలేకపోతున్నారు.
వరకే చెప్పాం.
ఆ టెన్ పర్సెంట్ ఓట్ బ్యాంక్ అందుకే కదా మీ వైపు తిరిగింది అంటున్నారు వాళ్ళు.
చెప్పింది చెప్పింది ఖచ్చితంగా తూచా తప్పకుండా చేస్తాం. కానీ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి బాగలేదు కాబట్టి మేము మీకు ప్రజలతో ద్వారా ఎన్నికైన ప్రభుత్వం కాబట్టి ప్రజలను కూడా అవధాన తీసుకొస్తున్నాం, ప్రజలను కూడా మమేకం చేసి ప్రజా పరిపాలన అందిస్తున్నాం.
అంతకుముందు తెలియదా సార్ అది ఆర్థిక పరిస్థితి గురించి?
ప్రజల పరిపాలన కాబట్టి ప్రజలకు మా అవధాన తీసుకొస్తున్నాం. ఈ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి ఉంది, మనం హామీ ఇచ్చాం, ఈ ఫలానా ఫలానా చేస్తామని హామీ ఇచ్చాం, ఖచ్చితంగా అది నెరవేరుస్తాం. కాకపోతే మీ యొక్క సహకారం కూడా అవసరం అని చెప్పేసి మేము ప్రజల్ని మేము కన్విన్స్ చేస్తున్నాం. అంతే తప్ప మేము ఏదో మా తప్పించుకోవాలని కాదు, ఖచ్చితంగా తప్పించుకున్న పరిస్థితి ఉండదు. మేము ఇచ్చిన హామీలన్నీ కూడా కాకపోతే కొద్దిగా కాలయాపన కాలయాపన జరగవచ్చు
అధికారంలోకి రాగానే ఇచ్చినటువంటి హామీ ప్రకారం బకాయితో ఉన్నటువంటి మూడు వేలు కలిపి పెంచినటువంటి వెయ్యి ఫింక్షన్తో కలిపి మొదటి నెల ఏడు వేల రూపాయలు ఫింక్షన్ ఇవ్వడం జరిగింది. వాస్తవమే కదా?
ఖచ్చితంగా.
దాన్ని మీరు చాలా ప్రయారిటీ ఇచ్చున్నారు, ఎందుకంటే ఫస్ట్ ఇది చెయ్యాలి అని చెప్పి. మరి అదేవిధంగా రైతే దేశానికి వెనుముక అంటాం, రైతే మనకి మైన్ ప్రయారిటీ అంటూ ఉంటాం. ఒకవేళ ఆ రైతే పండించుకుంటాం, ఇప్పటికే రైతుల సిచ్యువేషన్ మనం చూస్తున్నాం, నష్టపోతున్నాము. రైతు బిడ్డను రైతు చేయడానికి ఎవరు ఇష్టపడట్లేదు, మీకు తెలుసు మాకు తెలుసు.
డెఫినెట్లీ డెఫినెట్లీ
ఎందుకంటే ప్రతి పంట నష్టపోవడం, ఏ పంట పండించినా గోదావరి పాలు చేయడం, లేదంటే పంటకి గిట్టుబాటు ధర లేకపోవడం, అటు కేంద్రంలో కావచ్చు రాష్ట్రంలో కావచ్చు, అనేక రాష్ట్రాల్లో ఇదే ఇబ్బందులతో రైతులు ప్రాణాలు కూడా కోల్పోతున్నటువంటి సిచ్యువేషన్స్ చూస్తున్నాం. మరి ఇది ప్రయారిటీ అనిపించలేదా?
ప్రయారిటీ ఖచ్చితంగా దాని మీద కూడా సమీక్ష చేస్తున్నాం. ఖచ్చితంగా రైతులకు అన్ని విధాలా మేము ఆదుకునే ప్రభుత్వం ఇది. అన్ని విధాలా రైతులకు ఏది అవసరమో ఖచ్చితంగా మేము చేసి తీరుతాం. అంతేగాని రైతులను ముఖ్యంగా రైతాంగాన్ని విస్మరించే పరిస్థితి అనేది ఉండదు. వీళ్ళు ఏదో గగ్గోలు పెట్టుకుంటూ ఏదో జరిగిపోయింది, ఏదో అయిపోతుంది, ప్రభుత్వం మొత్తం రైతులను విస్మరిస్తుందని చెప్పేసి వీళ్ళకి అవకాశం దొరికినట్టు మాట్లాడుతున్నారు. కానీ అదంతా అవసరం లేదు, అంత గగ్గోలు పడే అవసరం లేదు. మీరు పదకొండు సీట్ల నుంచి ఏ విధంగా సీట్లు పెంచుకోవాలో, ఆ పదకొండు సీట్లు ఏ విధంగా మిగిలించుకోవాలో అదే ఆలోచించండి తప్ప, ప్రభుత్వం మాకు తెలుసు, మాకు పరిపాలన ఏ విధంగా సుపరిపాలన అందించాలో మాకు తెలుసు, మాకు అనుభవం ఉంది.
మీరు అదొకటే చెప్పగలరా సార్? పదకొండు సీట్లు వచ్చినాయి, పదకొండు సీట్లు వచ్చినాయి, ఇది త్వరలోనే తెలుసుకుంటారండి.
ఖచ్చితంగా ఈ యొక్క రైతాంగాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరినీ కూడా మా యొక్క సొంత బిడ్డలాగా చూసుకునే దమ్ము ధైర్యం మాకుంది.
మేము దానికోసం వెయిట్ చేస్తున్నాం.
దాని మీద గాబరా పడకండి. మీరు ఏదో అయిపోతుందని చెప్పేసి ప్రజలను కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేయకండి.
తప్పకుండా తప్పకుండా మేము కూడా మీరు సుపరిపాలన చేస్తారో చేయరో అనే దానికోసం వెయిట్ చేస్తున్నాం.
వెయిట్ చేయండి, వెయిట్ చేయండి, ఖచ్చితంగా ఖచ్చితంగా వెయిట్ చేయండి.
మేము కూడా వెయిట్ చేస్తున్నాం అండి,
మీ యొక్క బాధ్యత కూడా అది.
వెయిట్ చేస్తున్నాం.
మేము చేయనప్పుడు చేయనప్పుడు మీరు ప్రశ్నించే అధికారం మీకు ఇచ్చారు. పదకొండు సీట్లు ఇచ్చి ఆ పదకొండు సీట్ల మేరకు మీరు ప్రశ్నించండి, మేము దానికి జవాబు చెప్తాం. ఇది జవాబు జవాబుదారీగా ఉండే ప్రభుత్వం ఇది, జవాబుదారీగా ఉండే ప్రభుత్వం ఇది.
రావు గారు ఒక్క నిమిషం అండి. రావు గారు
We are answerable to anything.
జవాబుదారీగా ఉండే ప్రభుత్వం అయితే ఇప్పటికీ ఉచిత పంటల బీమా అది చెల్లించి ఉండాలి సార్. ఇప్పుడు చెల్లించలా.
ఖచ్చితంగా ఇస్తాం. కొద్ది రోజులు ఆగండి, కొద్ది రోజులు Only couple of couple of days, only couple of days, wait for a couple of days.
ఇప్పుడు ఆల్రెడీ కొన్ని చోట్ల కోస్తాలో అతివృష్టి, రాయలసీమలో అనావృష్టి, అక్కడ కరువు, అక్కడ పంట నష్టపోతారు, ఇక్కడ పంట నష్టపోతారు.
We will fulfil all the assurance, we will fulfil all the things.
మరి రేపొద్దున్న వాళ్ళకి ఎలా మీరు ఇది చేయగలరు రైతుల్ని? ఇప్పటి వరకు అది చెల్లించలా. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా ఆ ప్రీమియం వెంటనే చెల్లించేవాళ్ళు విత్ ఇన్ టైంలో. ఇప్పుడు కూడా ఇంకా టైం ఉందనుకోండి, అది ఇంకా
Jaganmohan Reddy ఏం చేశారో ఏం చేశారన్నది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఎరగబోని అవసరం లేదు సార్. జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు, ఏం
ఆశా గారు
ఎస్ రమేష్ గారు ఒక నిమిషం.
తగలబెట్టారు మాకు తెలుసు, అందరికి తెలుసు, ప్రజలకు అందరికి తెలుసు.
ఇప్పుడు ఆ
మేము ఏం
రమేష్ గారికి ఛాన్స్ చెప్పాలి,
పంటల బీమాని
చేస్తామో చూడండి, మేము ఇచ్చిన
ఎందుకంటే
ఇప్పుడు వరకు
ఓకే
ఇంకా టైం ఉందని చెప్పారు.
హామీలు ఖచ్చితంగా నెరవేరుస్తాము.
ఓకే
ఇప్పుడు వరకు మీ పంటల బీమాని
కొద్దిగా కాలే ఒక రోజుల కాలయాపన జరగంగానే ఏదో అయిపోయిందని చెప్పేసి ప్రజలు కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేయకండి.
లేదు లేదు మే జూన్ కూడా అయిపోయింది, మేము ఏప్రిల్ మేలో ఇచ్చేవాళ్ళం, జూన్ జూలై కూడా అయిపోయిందని చెప్పి నేను ట్వీట్లో క్లియర్ కట్ గా చెప్పున్నారు.
అలా కాదు కదండి, ఇప్పుడు నష్టపోయి ఉన్నారు కదా రైతులు.
ఎందుకంటే రైతులకు సంబంధించి ఒక సీజన్ అంటూ ఉంటుంది కదా, ఇప్పుడు అమ్మఒడి ఇయర్లీ ఎట్లా ఉంటుందో సీజన్ బట్టి ఖరీఫ్ సీజన్ రబీ సీజన్ మనకు ఉంటాయి కాబట్టి ఆ ఖరీఫ్ సీజన్ కి వెళ్ళలేదు ఇవ్వలేదు అనేది ఆయన పాయింట్అవుట్ చేశారు.
ఓకే ఓకే ఒక సీజన్ అంటూ ఉంటుంది కదా దాని విత్ ఇన్ టైంలో.
మరొక పాయింట్ ఏంటంటే మాట్లాడితే పదకొండు సీట్లు అంటే గతంలో వారు అసెంబ్లీలో ఇరవై మూడు స్థానాలు
ఇప్పుడు అంతే,
ఆశా గారు, ఇప్పుడు
పదమూడు
ఇరవై మూడు సీట్లు అన్నందుకే
గతంలో
సీట్లు వచ్చినాయి.
కదా
గతంలో ఆయన
ఇరవై
ప్రజలు మీకు ఇప్పుడు నూట
చెప్పింది
మూడు ఇరవై మూడు
అరవై నాలుగు
చెల్లించడంలో
స్థానాల్లో కూడా వీరోచితంగా వచ్చి పోరాడడం,
స్థానాలు ఇచ్చారు.
ఎలక్షన్ కోడ్ కారణంగా కట్టలేకపోయారు సార్ ఈ ప్రీమియం.
ధైర్యంగా ఇరవై మూడు సీట్లు ఇరవై మూడు ఎమ్మెల్యేలు అక్కడ
దాని గురించి చెప్పట్లేదు,
ఎలక్షన్ కోడ్
ఆ
అసెంబ్లీకి వచ్చారు.
కారణంగా కట్టలేకపోయారు.
ఇరవై మూడు అని చెప్పి
ఎలక్షన్ కోడ్ కి ప్రీమియం కి సంబంధం ఏముందండి?
వారు అసెంబ్లీకి వచ్చే ముఖం కూడా లేదు కదా.
కట్టొద్దని చెప్పారండి.
ఇరవై మూడు స్థానాలు అని చెప్పి
ఎలక్షన్ కోడ్ కి ప్రీమియం
మీరు చెప్పిన దాని
ఆనాటి
కి సంబంధం ఏముంది
మీద
ప్రభుత్వం క్వశ్చన్
రమేష్ గారు?
ఎన్డీఏ కూడా ప్రభుత్వం వెళ్ళి,
చేసినందుకే ప్రజలు ఈరోజు తీర్పిచ్చున్నారు.
రాంగ్ మాట్లాడుతున్నారు.
అవును నిజం, అది వాస్తవం అని అడగండి ఆశా గారిని,
మళ్ళీ ఈ రోజు కూడా మీరు పదకొండు స్థానాలు అని చెప్పి వేలెత్తి చూపితే
ఎలక్షన్ కోడ్ కి ప్రీమియం కి
అడగండి
ఐదు సంవత్సరాలు కళ్ళు
సంబంధం లేదు.
ఇరవై మూడు
ప్రీమియం
ఆశా గారిని
మూసుకుంటే
ఇరవై మూడు
అడగండి,
ప్రజల తీర్పు ఉంటుంది.
సీట్లలో కూడా మా బాధ్యత సర్వ
జరిగేటువంటిది.
ఆశా గారిని అడగండి.
సమర్థవంతంగా నిర్వహించాము.
మీరు
వాళ్ళు ఇచ్చిన పదకొండు సీట్లు
ఎలక్షన్ కోడ్ కి ప్రీమియం కి సంబంధం లేదు.
ఆ రోజు కట్టొద్దని
పది మంది రమ్మని చెప్పండి.
It is your
చెప్పి election
Jaganmohan
Parvathi గారు
మీకు
రెడ్డికి రావడానికి భయం అయితే
ఒక
అన్ని విధాలు ఎటువంటి
పది మంది రమ్మని చెప్పండి
నిమిషం, ఏదో
చెల్లింపులు చేయొద్దని
అసెంబ్లీకి,
ఏదో లెక్క చెప్తున్నారు,
చెప్పి ఎలక్షన్
అక్కడ అడగండి మీరు.
ఒక నిమిషం
రోజు మీరు తెలుసుకోండి.
ఒక నిమిషం. ఎస్ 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 లక్ష్మణ్ గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్, చెప్పండి.